ముందుగా పత్రికా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2011 సంవత్సరం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి జరిగినటువంటి ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ పార్టీ కోసం పనిచేయడం జరిగింది. అదేవిధంగా నా యొక్క పనితీరును గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించడం జరిగింది. అయితే నా సొంత కారణాల వల్ల, నాకు సొంత పనుల వల్ల నేను పార్టీ కార్యక్రమాలకు గత 4 సంవత్సరాలుగా దూరంగా ఉంటున్నాను. 4 నెలలుగా దూరంగా ఉంటున్నాను. కాబట్టి నాకు నా సొంత పనులు ఎక్కువగా ఉండడం వల్ల, పార్టీ కార్యక్రమాల్లో సరిగ్గా పార్టిసిపేట్ చేయలేకపోవడం వల్ల ఆ స్థానాన్ని మరొకరికి కల్పిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఈరోజు విలేకరుల సమావేశం ద్వారా, పత్రికా మీడియా ద్వారా నేను రాజీనామాను ప్రకటిస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి మరియు విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవికి రాజీనామా చేస్తూ మీ ద్వారా అధ్యక్షుల వారికి తెలియజేస్తున్నాను.